జై సమ్మక్క తల్లి. సమ్మక్క, సమ్మక్కను చూపెడుతున్నా పదండిగా. ముందుగా ఆ గంట కొట్టేసి,
ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
గంట కొట్టేసిన తర్వాత సమ్మక్క సారక్క దగ్గర భక్తుల సౌకర్యార్థము వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మనము అమ్మ దర్శనం చేసుకుందాం ఫస్ట్గా.
చెప్పండి. దేవ రాజన్న గారు, కార్తీక్, కౌశిక్, వసంత, బాలక దేవుడికి 200 రూపాయలు సమర్పించారు.
కమలారాణి నారాయణ
వారికి వారి కుటుంబ సభ్యులకు
జై సమ్మక్క తల్లి.
కుటుంబ సభ్యులు
అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము.
చూడండి శంకరన్న, ఇట్లా పట్టుకో అన్న, మంచిగా చూడు, అన్ననే చూడాలి.
అమ్మవారి జాతర సందర్భంగా 110 రూపాయల కానుక సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
చూస్తానా? జై సమ్మక్క తల్లి. సమ్మక్క దర్శనం చేసుకుందామని ఆ సమ్మక్క ఆ మొక్కుతున్నా.
దేవ బాలక్క గారు అమ్మవారికి 50 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని
చూడండి ఇక వీళ్ళు భక్తులు కూడా ఉన్నారు అందరు కూడా.
అన్నారపు
కోరుకుంటున్నాం.
ఓకే.
బాలయ్య లక్ష్మి కుటుంబ సభ్యులు అమ్మవారికి 101 రూపాయల కానుక సమర్పించినారు.
ఈ మందిలా ఈ పబ్లిక్ లా చూసుడు కష్టము.
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని అమ్మవారిని
బండి రాజయ్య గారు,
ఏంగా చేసుకో చేసుకో,
కోరుకుంటున్నాం.
అజయ్ కుమార్ అమ్మవారికి 116 సమర్పించారు.
అద్దు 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 మాట్లాడద్దు.
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని.
వీళ్ళని చూపెడదాం చాలు, మనం వీళ్ళని చూపెడదాం.
బాబు, అనుష, సాత్విక్, అనుష, లావణ్య, సాయి, సాయి మేఘన అమ్మవారికి 105 రూపాయలు సమర్పించారు.
అన్నారపు బాలయ్య లక్ష్మి కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా 100 రూపాయల కానుక సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. తాంగర్ల నర్సయ్య గారు, కవిత, శ్రేయ, ప్రశాంత్, ప్రణయ్ అమ్మవారి పేరు మీద 101 రూపాయలు సమర్పించారు.
బైరెడ్డి రాజిరెడ్డి సరిత రజిత కుటుంబ రజిత సాయి కిరణ్ కుటుంబ సభ్యులు అమ్మవారికి సారక్కకు ఒక కొబ్బరికాయ, సమ్మక్కకు
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని
ఇట్లా పట్టుకో పట్టుకో, అద్దంలో చూడు,
కానుకలు సమర్పించినారు.
కోరుకుంటున్నాం.
అద్దంలో చూడు.
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని
చూస్తానా? ఓకే ఓకే.
చూస్తున్నారు కదా, RK1A మందమర్రిలో సమ్మక్క సారక్క జాతరకు వచ్చేస్తున్న భక్తులు.
కోరుకుంటున్నాం.
ఇప్పుడే చెప్తా,
భగవత్ భక్తులకు గమనిక, చెట్ల దగ్గర అంటుకునేటువంటి వారికి ముఖ్య గమనిక, దయచేసి మీరు అంటుపెట్టినటువంటి అగ్గిని వెంటనే చల్లార్పాలి.
ఏం చెప్పాలి ఇంకా, హెవీ భక్తులు, భక్తులు ఎక్కువ, ఫుల్ భక్తులు. ఆ సమ్మక్కను సారక్కను మొక్కుతాను.
ఎందుకంటే జంగిలి అంటుకుంటే ఇబ్బందికరమైనటువంటి విషయం ఏర్పడుతుంది.
ఎందుకు అనుకున్న కోరికలు తీరుతాయి, కోరికలు తీరుతాయి.
కాబట్టి దయచేసి గమనించి మీరు వంటలైన తర్వాత ఆ యొక్క అగ్గిని చల్లార్చవలసిందిగా తెలియజేస్తున్నాం.
మీరు కూడా అందరు కూడా వచ్చేసి ఆ సమ్మక్క సారక్క దర్శనం చేసుకోర్రి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదే విధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
అందరు చెప్పు. రావికంటి సూరయ్య,
రాజశెట్టి మల్లేష్ గారి కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా 101
శివకుమార్, సుమలత, స్నేహవర్ష,
బాగా వచ్చింది.
రూపాయి కానుక సమర్పించినారు.
మనస్విని,
ఒక చుట్టూ తిరిగేద్దాం, ఒక్కటే చుట్టూ
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర
సతీష్
చుట్టూ తిరిగిపోయి మనం ఆ
ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని
అమ్మవారి పేరు మీద 100 రూపాయలు
రొట్టెలో బువ్వ తిని
కోరుకుంటున్నాం.
సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుందాం.
ఒక్కటి ఉన్నది. కోడికూరతోటి తిందాం, కోడికూరతోటి తినాలే.
దైన తిరుపతి, శిరీష, భువిక్, సౌమిత్రి అమ్మవారికి 101 రూపాయలు సమర్పించారు.
అరే మనము కళ్ళు తాగినాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు సమ్మక్క సారలమ్మల దీవెన కలిగి ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇగో నీ స్టైల్లో నువ్వు అందరిని చూపెట్టు పో, పోయిగా పో, చూపెట్టు పో, రౌండ్ తిరుగు నీ స్టైల్లో నువ్వు మెల్లగా.
రావాలి అంకుల్.
సివిల్ డిపార్ట్మెంట్ వారి గమనిక, ఆంబులెన్స్ పక్కకున్నటువంటి దాంట్లో వాటర్ రావట్లేదు ట్యాపులలో, దయచేసి దాన్ని చేరచేయవలసిందిగా తెలియజేస్తున్నాం. పోచమ్మ గుడి దగ్గర
బోస్కుల భీమరాజు, సరిత, సంజయ్, సంజన, భాగ్య అమ్మవారికి 111 రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి దీవెనలు కలిగి ఆయన ఆరోగ్యాలు కలిగి జీవించాలని ఆ భగవంతుని కోరుతున్నాము. బెల్లంకొండ చంద్రయ్య, సత్యమ్మ, తిరుపతి, రమ్య 100 రూపాయలు సమర్పిస్తున్నారు దేవునికి. వారికి అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము. సతీష్ గోస్కుల, తిరుమల, ఆశీష్ కుమార్, స్రవంతిక అమ్మవారికి 100 రూపాయల 200 ఇక వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము. చెప్తున్నారు.
లహుడి ఎల్బీ నాయకు, లక్ష్మి, సంతోష్, స్వాతి, దీక్షిత్, కార్తీక్, అశస్విని అమ్మవారి జాతర సందర్భంగా 2001 రూపాయి 201 రూపాయలు కానుక సమర్పించినారు.
సందీప్, గోపిచంద్, శ్రీనాథ్, రిహాన్ అమ్మవారికి 100 రూపాయల అన్నయ్య 100 రూపాయలు సమర్పించారు. వారికి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము.
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాము. తోకల పోషం గారు, తోకల మదనమ్మ, తోకల సంతోష కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా
ఓకే చలో ఇక పోతాం.
మొత్తం తీసినావా?
చెప్పు. ఐశ్వర్య,
మొత్తం తీసిన
ఆడ బొట్టు పెట్టించుకోవా?
మహాతేజు
తీసిన బొట్టు బొట్టు నాకు పెట్టే, నువ్వు పెట్టాను
ఎంత
మరి బా,
రా తీస్తా.
501 రూపాయలు కానుక సమర్పించారు.
మరి రా పట్టుకో.
లౌడ్య,
నేను బొట్టు పెట్టినప్పుడు తీసుకురా.
వారికి వారి కుటుంబ సభ్యులకు
నేను చెప్తా బాయ్.
కస్రానాయక్, శాంతి, రాజేష్,
అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ చూడు, అల్లడు చూడు,
సాహిత్య, ధార్మిక్
చూడు.
ఇగో
అమ్మవారికి 101 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ
ఇక్కడ ఇక్కడ నువ్వు నన్ను
ఇగో
సభ్యులకి సమ్మక్క సారలమ్మల దీవెనలు కలిగి ఆయన ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు
ఫోకస్ చేయి, పెడతాడు. ఇటు పెట్టు.
ఈ టీవీ ఈ
కలిగి
దూరం పో,
టీవీ ఈ టీవీ.
దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దూరం పో, దూరం ఉండు, దూరం ఉండి, దూరం ఉండి.
Okay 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 okay
Lakshmi, Ramesh,
జై సమ్మక్క సారక్క తల్లి,
okay okay okay.
Chinnu, జ్యోతి
సమ్మవా సారవా.
నువ్వు ఇళ్ళ చూడాలి,
అమ్మవారి జాతర సందర్భంగా కుటుంబ సభ్యులు
నువ్వు కూడా ఒకసారి కొట్టు,
నువ్వు ఇళ్ళ చూడాలి.
50 కానుక సమర్పించారు.
ఇటు కూడా కొట్టు, అన్నాను గిట్ట కొట్టు,
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు
Okay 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 okay.
ఇలా కొట్టు.
ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. పిల్లల సంజయ్, పుష్ప, లక్ష్మి, మానస.